మస్తాన్ వలీ జైనాబీ, షేక్ మస్తాన్ వలీ జైనాబీ, చందవరం, నర్సరావుపేట, అక్కడి నుంచి వచ్చారు. పెళ్ళయ్యి 10 ఏళ్ళు అయిపోయింది. 10 ఏళ్ళు అయినా పిల్లలు పుట్టట్లేదని చెప్పి రకరకాల డాక్టర్ల దగ్గరికి వెళ్తే 2 ఐయుఐలు చేశారు, 2 ఐవీఎఫ్లు చేశారు, 2 సర్జరీలు చేశారు, అన్నీ రెండు రెండు పూర్తి చేశారు. ఇక ఎక్కడ ప్రెగ్నెన్సీ రావట్లేదని చెప్పి చివరికి విసిగి వేసారిపోయి యూట్యూబ్లో అసలు ప్రెగ్నెన్సీ మాకు వస్తుందా రాదా అని ఎతుకుతూ ఉంటే నా వీడియోలు చూసి నా దగ్గరికి వచ్చారు. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించే మార్గం doctor YS Babu magic formula English మందులు అనేది చూసి సరే నమ్మకంతో ఇక్కడికి వచ్చారు. వచ్చాక ఎన్నాళ్ళలో మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది ఇక్కడ?
8 months.
8 మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. ఐయుఐ ఏమన్నా ఉందా?
లేదు సార్.
ఐవీఎఫ్ ఏమన్నా ఉందా?
లేదు సార్.
ఏమీ లేదు. ఐయుఐ లేదు, ఐవీఎఫ్ లేదు.
నార్మల్.
చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది 8 మంత్స్లో. ఇప్పుడు బిడ్డ కూడా బ్రహ్మాండంగా ఉందని ఇచ్చారు స్కానింగ్లో. చక్కగా అవకరాలు లేవు, బిడ్డ బాగా ఎదుగుతుంది, బ్రహ్మాండంగా ఉందని ఇచ్చారు. కాబట్టి ఐవీఎఫ్ లేకోకుండా, ఐయుఐ లేకోకుండా, ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చా?
తెచ్చుకోవచ్చు sir.
Doctor YS Babu magic formula పనిచేస్తుందా?
పనిచేస్తుంది సార్.
పనిచేస్తుంది కదా?
చేస్తుంది సార్.
డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాకి జయ్యా?
జై సార్.
జయ్యనా?
జై సార్.
జై. రైట్.